హలో ఆల్, నమస్తే అందరికీ. Welcome to Paatalu Maatalu. ఆ రోజు January 20th, 2026. ఏమండి, మన శివశంకర్ ప్రసాద్ గారు మనం వెళ్ళి చూడకుండానే వెళ్ళిపోతారేమో అని చెప్పి దిగులుగా కూర్చుంటే, సరే అని చెప్పి ఆ రోజే సినిమాకి బయలుదేరి తీశారు. సూర్యాస్తం ఒక పక్క, నెలవంక ఇంకో పక్క భలే బ్యూటిఫుల్గా అనిపించాయి.
హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ.
ఏఎంసీ థియేటర్స్కి చేరుకున్నాము.
నందనందన రాధేశ్యాం ఇందువదన మేఘశ్యాం, నందనందన రాధేశ్యాం ఇందువదన మేఘశ్యాం, కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, కాళీయ నర్తన రాధేశ్యాం కంస నిషూదన మేఘశ్యాం, కాళీయ నర్తన రాధేశ్యాం కంస నిషూదన మేఘశ్యాం, కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, పాండురంగ రాధేశ్యాం పండరినాథ మేఘశ్యాం, పాండురంగ రాధేశ్యాం పండరినాథ మేఘశ్యాం, కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, భక్తవత్సల రాధేశ్యాం బాలగోపాల మేఘశ్యాం, భక్తవత్సల రాధేశ్యాం బాలగోపాల మేఘశ్యాం, కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్, హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ, నందనందన రాధేశ్యాం ఇందువదన శ్యామ్ నందనందన రాధే శ్యామ్ ఇందువదన మేఘ శ్యామ్ కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్ హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్ హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ కాళీయ నర్తన రాధే శ్యామ్ కంస నిషూదన మేఘ శ్యామ్ కాళీయ నర్తన రాధే శ్యామ్ కంస నిషూదన మేఘ శ్యామ్ కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్ హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ పాండురంగ రాధే శ్యామ్ పండరీనాథ మేఘ శ్యామ్ కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్ హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ భక్తవత్సల రాధే శ్యామ్ బాలగోపాల మేఘ శ్యామ్ భక్తవత్సల రాధే శ్యామ్ బాలగోపాల మేఘ శ్యామ్ కేశవ మాధవ యాదవ నందన రాధే కృష్ణ జై గోపాల్ హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ హే మురళీ మాధవ రాధే కృష్ణ కేశవ.
చుట్టుపక్కల ఎవరు ఒక పిట్ట మనిషి కూడా లేరు. మాకు డౌట్ వచ్చింది, సినిమా ఆడుతుందా లేదా అసలు అని. అమ్మయ్యా, ఆడుతుందండి సినిమా. ఇక టికెట్లు పట్టుకొని మా ఫుడ్ ఆర్డర్ వచ్చే వరకు కాసేపు అక్కడ కూర్చున్నాము. టికెట్లు అయితే కొన్నాం కానీ అసలు మనుషులు ఎవరూ లేరు. మాకైతే ఇంకా డౌట్ఫుల్గానే అనిపించింది. మేము తప్ప ఇద్దరు ముగ్గురు తెల్లవాళ్ళు, వాళ్ళు వేరే సినిమాకి ఏదో వెళ్ళినట్టున్నారు. ఇక్కడ నా డౌట్ ఏంటంటే, ఇండియాలో ఒక నలుగురు ఐదుగురు లేకపోతే సినిమా వెయ్యము అని చెప్పి చెప్తారనమాట. నాకు అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది. సో ఇక్కడ కూడా అలాగే అవుతుందా ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉన్నాము. మా స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి అని తీసుకున్నాము. మా థియేటరు ఆ మూలనున్నదంట. సరే అని చెప్పి అటువైపుగా నడుస్తూ వెళ్ళాము. ఎట్లయితే థియేటర్లోకి వచ్చామో ఇప్పుడు చూడండి అసలు కథ. ఒక్క మనిషి కూడా లేరు, మేమిద్దరం తప్ప. సో అది అసలైన ఫన్ పార్ట్. మా ఇద్దరి కోసమే మెగాస్టార్ గారి సినిమా ప్లే చేయబడింది. లేటుగా వెళ్తే వెళ్ళాం కానీ లేటెస్ట్గా ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం నాకు భలే నచ్చేసిందండి. హుక్ స్టెప్ అయితే ఇంకా అసలు చెప్పనే అక్కర్లేదు, సూపర్ అసలు. థియేటర్ చూపిస్తాను ఇప్పుడు. ముందు వెనకాల ఎవ్వరూ లేరు, మేము తప్ప. సో అదన్నమాట, అలా జరిగింది మా మూవీ ప్రయాణం ఆ రోజు. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా జరిగితే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే నా మూవీ ఎక్స్పీరియన్స్ మీకు ఎలాగ అనిపించింది అని కూడా తెలియచేయండి. Thank you.